మేడం నమస్తే అండి. మరి ప్రస్తుతం రాష్ట్రంలో చూస్తున్నాము ఏదైతే విజయసాయి రెడ్డి గారి అంశం, ఒక ఎంపీ స్థాయిలో ఉండి ఈ రోజు ఆయన ఒక అమ్మాయి కడుపు చేశాడని చెప్పేసి కూడా చాలా వార్తలు వస్తున్నాయి.
నమస్తే అండి.
ఆయన మీద ఎలిగేషన్స్ కూడా ఆమె భర్తే బయటకు వచ్చి చేస్తున్న సందర్భం చూస్తున్నాం కదా. సో ఎలా అనిపిస్తుంది అసలు దీని మీద ఎంతవరకు వైసీపీ పార్టీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా వీళ్ళు ఎవరు కూడా స్పందించకపోవడం ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. విజయసాయి రెడ్డి ఒక ముసలి కుక్క. వాడు ఊరు కాని ఊర్లో ఇన్ఛార్జిగా వేయించుకొని ఉత్తరాంధ్రాని ఏదో అభివృద్ధి చేస్తాను, పొడుస్తాను, తీరుస్తానని చెప్పి వెళ్ళి కడుపులు చేసే పరిస్థితికి వచ్చాడు ఈరోజు విజయసాయి రెడ్డి. బయటపడింది ఒకటే, ఇంకా ఇలాంటివి ఎన్నున్నాయో, ఎంతమంది ఆడబిడ్డల జీవితాలతో ఆడుకుంటా ఉన్నాడో ఈరోజు, ఎంతమంది ఆడబిడ్డల మాన ప్రాణ రక్షణ లేకుండా ఎంతమంది వీడికి బలైపోయారో ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. ఇదే విజయసాయి రెడ్డి ఎర్రమట్టి నేల దిబ్బలు ఎన్ని భూ కబ్జాలు చేశాడో ఈరోజు ఆ శాంతి వల్ల, కడుపు చేసిన ఆ మహిళ వల్ల ఈరోజు బయటపడతా ఉన్నాయి. ఒక్కటి కాదు, రెండు కాదు, కొన్ని వేల కోట్ల విలువలు చేసే ప్రభుత్వ భూములవి. ఎవడబ్బా సొమ్మని ఇట్లా భూ కబ్జాలు చేస్తా ఉన్నారు ఈ వైసీపీ నాయకులు. ఈరోజు వీళ్ళ గుట్టు రట్టయింది కాబట్టి ఈరోజు శాంతి భర్తే బయటకు వచ్చి ప్రెస్ మీట్లో తెలియజేయడం వల్ల ఆవిడ కప్పిపుచ్చుకోవడం కోసం ఉన్నాయి లేని మొత్తం బయట పెట్టి ఈరోజు విజయసాయి రెడ్డి ఆమె చేత చేయించినట్టు భూ కబ్జాలు కూడా బయట పెట్టింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిందే అందుకు. ఎవరైతే భూ కబ్జాలు చేస్తా ఉన్నారో, ప్రభుత్వ ఆస్తులు ఎవరైతే ధ్వంసం చేస్తా ఉన్నారో వాళ్ళందరినీ, ఆ తిమింగ్లాలందరినీ కూడా నేల మట్టం తొక్కేయడానికే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కానీ భగవంతుడు చాలా గొప్పవాడు. ఎవడి ఆడికే ఎవరి వాళ్ళ వాళ్ళ వల్లే ఈరోజు బయటపడతా ఉన్నాయి. ఒక ఆడబిడ్డకి కడుపు చేసి వాళ్ళ నిండు పచ్చని కాపురాన్ని సర్వనాశనం చేసి ఆ ఆడబిడ్డ జీవితాన్ని ఈరోజు అధోగతి పాలు చేశాడు. ఆ కుటుంబానికి ముఖ్యంగా ఆడబిడ్డకి రక్షణ ఎక్కడ? ఈరోజు భర్త చూస్తే భర్తే బయటకు వచ్చి భార్య మీద ప్రెస్ మీట్ పెట్టే పరిస్థితికి దిగజారిపోయింది ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజ్యసభ సభ్యుడు. నిజంగా నువ్వు ఒక రాజ్యసభ సభ్యుడివేనా? నువ్వు రాజ్యసభ సభ్యుడిగా ఎందుకు ఎన్నుకున్నారు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు? నిన్ను ఎందుకు ఆంధ్ర రాష్ట్ర సభకు పంపించారనుకుంటా ఉన్నావు? నీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిన్ను రాజ్యసభ సభకి ఎందుకు పంపించారు? రాజ్యసభ సభ అంటే మన ఆంధ్ర రాష్ట్రం కోసం పోరాటం చేయడం కోసం పంపించారు. కానీ నువ్వు ఆడబిడ్డల మీద పోరాటం చేస్తా ఉన్నావు, శాంతి మీద పోరాటం చేసావు. ఈరోజు నువ్వు ప్రత్యేక హోదా కోసం నిన్ను రాజ్యసభకు పంపిస్తే ఈరోజు శాంతి మీద పోరాటం చేసావు.
జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి సభల్లోనేమో సౌమ్యుడు, నీతిమంతుడు, నిజాయితీమంతుడు, నోట్లో వేలు పెడితే కొరకలేడు, చిన్నపిల్లడు అని చెప్తా ఉన్నాడు. ఈ చిన్నపిల్లడన మరి ఈరోజు కడుపు చేసి ఒక బిడ్డను, ఒక మగబిడ్డను కన్నాడు. ఈ చిన్నపిల్లడన అన్ని భూ కబ్జాలు, వేల కోట్ల ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశాడు, ప్రభుత్వ ఆస్తులు కొట్టేశాడు. ఈ చిన్నపిల్లడనా ప్రతి ఒక్క ఆడబిడ్డ ఉసురు పోసుకుంటా ఉన్నాడు. సిగ్గుందాయ్యా నీకు అసలు? ఇదే విజయసాయి రెడ్డికి 70-75 ఏళ్ల వయసు. ఈ వయసులో ఏం పోయే కాలం అని అడుగుతా ఉన్నా. నీ కూతురు లాంటిది శాంతి, అలాంటి ఆడబిడ్డల్ని ఉసురు పోసుకుంటా ఉన్నావు. నీ ఇంట్లో నీ కూతురు లేరా? నీ భార్య లేరా? నీ అక్క చెల్లెలు లేరా? నీ ఇంట్లో ఆడబిడ్డలు అయితే ఒకటి, ఆంధ్ర రాష్ట్ర ఆడబిడ్డలు అయితే ఒకటా? ప్రభుత్వ ఉద్యోగస్తురాలు శాంతి, ప్రభుత్వంలో ఉద్యోగాలు చేసే వాళ్ళకే రక్షణ లేకపోతే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచులకి ఏమి రక్షణ కల్పిస్తారు మీరు? అందుకే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీకు గట్టి బుద్ధి చెప్పారని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఇదే విజయసాయి రెడ్డి తన కూతురు భూ కబ్జాలు చేస్తా ఉంటే నాకు నా కూతురికి ఏ సంబంధం లేదు అని చెప్పిన విజయసాయి రెడ్డి మరి ఈరోజు ప్రభుత్వ భూములు కొన్ని వేల కోట్లు విలువ చేసే భూములు, ఎర్రనేల దిబ్బలు నువ్వై నువ్వు భూ కబ్జాలు చేసావని ఈరోజు శాంతి ప్రెస్ మీట్ పెట్టి వెల్లడించింది. దానికి సమాధానం చెప్పవే. ఇదే జగన్మోహన్ రెడ్డి, నువ్వు సౌమ్యుడు, చిన్నపిల్లడివి, నోట్లో వేలు పెడితే కొరకలేన జగన్మోహన్ రెడ్డి ఈరోజు నువ్వు చేసిన అరాచకానికి ఆడబిడ్డ జీవితాన్ని, ముఖ్యంగా కుటుంబాన్ని కోల్పోయిన శాంతి గురించి ప్రెస్ మీట్ పెట్టడే. ఆడబిడ్డలు ఏమైపోయినా పర్వాలేదు, మీ రాజ్యసభ సభ్యులు, మీ పార్లమెంటు సభ్యులు, మీ శాసనసభ సభ్యులు, నీ వైసీపీ పార్టీలో ఉన్న నాయకులు, కార్యకర్తలు బాగుంటే చాలు. వాళ్ళు ఎన్ని భూ కబ్జాలు చేసినా, ఎన్ని స్కాములు చేసినా, ఎంత దోచుకున్నా, ఎంత దాచుకున్నా, ఎంత మంది ఆడబిడ్డల శీలాలు దోచుకున్నా మీకు అనవసరం. ఇదే విజయసాయి రెడ్డి మీద ప్రెస్ మీట్ పెడితే, జగన్మోహన్ రెడ్డి స్పందిస్తే ఈడి బొక్కలన్నీ ఎక్కడ బయటపడతాయని జగన్మోహన్ రెడ్డి ఉచ్చ పోసేసుకుంటా ఉన్నాడు ఈరోజు. ఇదే విజయసాయి రెడ్డి గురించి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడితే ఈయన చేసిన స్కాములు, ఈయన చేసిన దందాలు, ఈయనకున్న వాటాలు విజయసాయి రెడ్డి ఎక్కడ బయట పెడతాడని ఈరోజు వణికిపోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇదేనా నీ పరిపాలన? దీన్ని ఏం పరిపాలన అంటారో తెలుసా జగన్మోహన్ రెడ్డి? చేతగాని పరిపాలన అంటారు, లుచ్చా పరిపాలన అంటారు, ప్రజాస్వామ్యం విలువలే తెలియని నాయకుడు అంటారు నిన్ను. ముఖ్యంగా ఒక రాజ్యసభ సభ్యుడై ఉండి ఆడబిడ్డలతో ఇట్లాంటి ఆటలు ఆడుకుంటా ఉంటే మిమ్మల్ని ఏమనాలి?
ఇలాంటి వాళ్ళు ఏం చేయాలో తెలుసా? ఒక ఎడారిలో వదిలేసి, నీళ్లు కూడా లేని ప్రాంతంలో వదిలేస్తే అప్పుడు ఆడబిడ్డ అంటే ఏంటో, తల్లి దగ్గర పాలు తాగిన జ్ఞాపకాలు గుర్తొచ్చి అక్కడే గుక్క కట్టుకొని చచ్చిపోవాలి. ఇంకొకడు మరి ఎవడైనా సరే ఆడబిడ్డ మీద చెయ్యేయాలన్నా, ఆడబిడ్డల శీలాలు దోచుకోవాలన్నా వణికిపోవాలి, ఉచ్చ పోసేసుకోవాలి. అలా చేసే ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడింది. ఎవరైతే ఇలాంటి తప్పుడు అలవాట్లకి బానిసలు అయిపోయారో, ఇలాంటి తప్పుడు వేషాలు వేస్తా ఉన్నారో, ఆడబిడ్డల శీలాలు దోచుకుంటా ఉన్నారో ఎవరిని వదిలే పరిస్థితే లేదు. అవంతిని వదిలేశారు, గోరంట్ల మాధవ్ని వదిలేశారు, ఈరోజు చూస్తే విజయసాయి రెడ్డిని వదిలేస్తా ఉన్నారు, గంట అరగంట మంత్రులను వదిలేస్తా ఉన్నారు. కానీ ఈరోజు అదే వదిలేయడం వల్ల మరలా మరలా రిపీట్ అవుతా ఉంది. ఇదే జగన్మోహన్ రెడ్డి, ఇదే వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ పార్లమెంటు సభ్యులే ఇలాంటి తప్పులు చేస్తున్నప్పుడు ఎందుకు హెచ్చరించలేకపోయాడు? వాళ్ళకెందుకు వార్నింగ్ ఇవ్వలేకపోయాడు? అదే వాళ్ళని హెచ్చరించుంటే, వాళ్ళకి భయం పెట్టుంటే ఈరోజు మరలా ఈ విజయసాయి రెడ్డి ఇలా చేసేవాడు కాదు కదా. అంటే ఈ వైసీపీ ప్రభుత్వమే అదని ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుసుకున్నారు. ఈ వైసీపీ ప్రభుత్వంలో ఆడబిడ్డలకు రక్షణ లేదని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుసుకున్నారు. ఈ వైసీపీ ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా ఆడబిడ్డల శీలాలు దోచుకోవడం కోసమే అధికారంలోకి వచ్చింది 5 సంవత్సరాలు. ఇప్పుడు కూడా ఇప్పటికి కూడా అలాగే చేస్తా ఉన్నారని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుసుకున్నారు. ఇప్పుడు ఏదైతే విజయసాయి గుట్టు రట్టయిందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు వైసీపీ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కనిపిస్తే కాండ్రకి ఊసే రీతిలో ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. మొహం మీద ఊస్తారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఏమి నాయకుడు అయ్యా, నీ రాజ్యసభ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు లుచ్చా రాజకీయాలు చేస్తా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం కోసం పోరాటం చేసి ఆంధ్ర రాష్ట్ర నిధులు తీసుకురమ్మని, ముఖ్యంగా ప్రత్యేక హోదా కోసం పంపిస్తే, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం మిమ్మల్ని గెలిపిస్తే ఇదా మీరు చేసేది? ఆడపడుచులు ఓట్లేస్తే ఆడబిడ్డ రక్షణ లేకుండా ఆడబిడ్డ శీలాలు దోచుకోవడానిక మీరు పరిపాలించేది అని ఈరోజు ప్రజలు అడుగుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర సమాధానం ఉందా? సమాధానం లేదు. జగన్మోహన్ రెడ్డికి ఆడబిడ్డలకు సమాధానం చెప్పే దమ్ము, ధైర్యం, సత్తా ఉందా? లేదు. కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అన్నీ తెలుసుకుంటా ఉన్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని నున్నగా నామాలు పెట్టేసి జగన్మోహన్ రెడ్డిని కాస్త 11 మోహన్ రెడ్డి చేశారు. రానున్న రోజుల్లో 0 మోహన్ రెడ్డి అని కూడా మంచి బహుమతి అందజేస్తారని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తా ఉన్నాను.
మేడం, మరి ప్రస్తుతం రాష్ట్రంలో చూస్తున్నాము, ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చాక ఈరోజు ప్రజలందరూ రోడ్ల మీద వచ్చి ఇలా హత్యలు చేసుకుంటుంటే మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు, ఒక పక్క శవరాజకీయాల కోసం మీరు ఆనందపడుతున్నారా అని చెప్పేసి ఈరోజు వైసీపీ వాళ్ళు చేసే ఆరోపణలు. అంటే దాని మీద మీ స్పందన ఏంటి, అసలు ఏం చెప్తారు?
తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకొని పుట్టిన పార్టీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. బాబాయ్ శవాన్ని అడ్డం పెట్టుకొని బాబాయిని చంపేసి అధికారంలోకి వచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మొన్న రీసెంట్గా చూస్తే గీతాంజలి ఒక ఆడబిడ్డ శవంతో కూడా రాజకీయాలు చేసి అంత దుర్మార్గానికి పాల్పడి అధికారానికి రావాలి అనుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలివిగల వాళ్ళు కాబట్టి, మేధా సదస్సు కలిగిన వాళ్ళు కాబట్టి మంచి ప్రభుత్వాన్ని ఎంచుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అదాల పదలోకి తొక్కేశారు. ఈరోజు ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి పేటీఎం కుక్కలు 5 రూపాయలు 10 రూపాయలు పనిచేసే సోషల్ మీడియా బ్యాచ్ అంతా కూడా పిచ్చి పిచ్చిగా ఏదైతే తెలుగుదేశం పార్టీ మీద, కూటమి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద బురద చల్లుతూ ఉందో, వీళ్ళు చేసిన దౌర్జన్యాలకి, వీళ్ళు చేసిన రౌడీయిజాలకి, ముఖ్యంగా ఆగస్టు 15 స్వతంత్రం వచ్చిన నాడు ఒక ఆడబిడ్డని మిట్ట మధ్యాహ్నం పూట గొంతు కోసిన పరిస్థితి. ఒక ముస్లిమ్స్ కుటుంబం అంతా కూడా ఈ దౌర్భాగ్య ప్రభుత్వంలో ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయిన పరిస్థితి. ఒక అక్కని వేధించొద్దు అని ఒక తమ్ముడు 10వ తరగతి చదువుకున్నటువంటి అమర్నాథ్ చెప్తే అతన్ని పెట్రోల్ పోసి తగలేసిన పరిస్థితి. నాగమ్మ, చంద్రయ్య తెలుగుదేశం పార్టీ వాళ్ళను కూడా అక్కడికక్కడ గొంతు కోసి చంపేసిన పరిస్థితి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. 6 సంవత్సరాల పసిబిడ్డ దగ్గర నుంచి 60 సంవత్సరాల వృద్ధురాల వరకు కూడా ఎన్నో అంత దాకెందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గెలిచినటువంటి నియోజకవర్గంలోనే ఒక 60 సంవత్సరాల వృద్ధురాల మీద నాగమ్మ అనే ఆవిడ మీద రేపు చేసి చంపేసిన పరిస్థితి, ట్రాక్టర్ ఎక్కించిన పరిస్థితి. ముఖ్యమంత్రి గెలిచిన నియోజకవర్గంలోనే ఆడబిడ్డకు రక్షణ లేదు. కాబట్టి 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వ పనితీరుకు అలవాటు పడిపోవడం వల్ల ఇంకా ఆ భ్రమలోంచి కోలుకోలేకపోతా ఉన్నారు. కోలుకోవడానికి టైం పడుతుంది. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఇలాంటి అరాచకాలు జరగట్లా. 5 సంవత్సరాలు మీ ప్రభుత్వంలో జరిగినటువంటి అరాచకాలకు అలవాటు పడిపోవడం వల్ల ఇంకా అదే భ్రమలో ఉండడం వల్ల మొన్నే కదా కూటమి ప్రభుత్వం ఏర్పడింది, నెల 10 రోజులు అవుతుంది అంతే. కాబట్టి ఇంకా ఆ భ్రమలోనే ఉండిపోవడం వల్ల, ఇంకా ప్రజలు తేలుకోకపోవడం వల్ల, కళ్ళు తెరవకపోవడం వల్ల అదే భ్రమలో ఉన్నారు. కాబట్టి కొంచెం టైం పడుతుంది. ముందు మురిసినమ్మ పండగ కాబట్టి కొంచెం అద్దు అదుపులో పెట్టుకొని ఈ పేటీఎం బ్యాచ్ అందరూ కూడా సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం ఆపేస్తే పద్ధతిగా ఉంటుందని హెచ్చరిస్తా ఉన్నాను.